తెలంగాణ భవన్లో మాజీ ప్రధానమంత్రి పీవీ నరసింహారావు వర్ధంతి కార్యక్రమానికి deputy cm bhatti vikramarka హాజరై నివాళులర్పించారు. అనంతరం భట్టి మాట్లాడుతూ దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టిన ఘనత పీవీ సొంతమన్నారు. విద్యా వ్యవస్థ అనేక సామాజిక మార్పులకు ఎంతో కృషి చేశారని తెలిపారు. పీవీ నరసింహారావు లాంటి గొప్ప వ్యక్తి తెలంగాణలో పుట్టడం అందరికీ గర్వకారణమన్నారు. మొట్టమొదటిసారి గురుకుల పాఠశాలల రూపకల్పన ఘనత పీవీకే దక్కుతుందన్నారు. భూ సంస్కరణలు అమలు చేసిన సాహసి పీవీ నరసింహారావు అని కొనియాడారు. పీవీ నరసింహారావు లాంటి శక్తివంతమైన నాయకుడిని ప్రధాని చేసింది కాంగ్రెస్ అని భట్టి విక్రమార్క పేర్కొన్నారు.
ఈ భారతదేశ ప్రధానిగా పనిచేసి దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టినటువంటి మహానుభావులు pv narasimha rao గారి వర్ధంతి సందర్భంగా వారికి ఫ్లోరల్ ట్రిబ్యూట్ చేసి నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా pv narasimha rao గారు లాంటి మహానుభావులు ఈ దేశ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టడమే కాకుండా విద్యా వ్యవస్థని అట్లాగే అనేక సామాజిక సంస్కరణలు కూడా తీసుకొచ్చినటువంటి మహానుభావులు తెలంగాణ రాష్ట్రంలో పుట్టడం తెలంగాణ రాష్ట్ర బిడ్డగా నేను గర్విస్తా ఉన్నాను. ఈ దేశ స్వాతంత్రం కోసం ఆనాడు జరుగుతున్నటువంటి పోరాటంలో వారు విద్యార్థి దశ నుండే సమాజం, దేశం కోసం ఆలోచన చేసి పెద్ద ఎత్తున ఆనాటి పెద్దలు రామానంద తీర్థ గారి నాయకత్వంలో ఆ ఉద్యమంలో పాల్గొని చిన్ననాటి నుంచే దేశం పైన వారికి ఉన్నటువంటి ప్రేమని చాలా స్పష్టంగా కనపరిచారు. ఈ భారతదేశ